తులసి మొక్క హిందువులకు పవిత్రమైంది. చాలా ఇళ్లలో, హిందువుల ఇళ్లలో తులసి కోట అని ఉంటుంది, అందులో తులసి మొక్క ఉంటుంది. ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇంట్లో ఉండే మహిళలు దానికి పూజ చేసి వస్తూ ఉంటారు. ఇది సాంప్రదాయము. దీని గురించి జన విజ్ఞాన వేదిక ఏమీ మాట్లాడదు, సాంప్రదాయాలను గౌరవిస్తుంది. రాజ్యాంగం ఇచ్చిన హక్కుల పరిధి, విధుల పరిధి కాబట్టి మేమేం మాట్లాడము. కానీ ఒక పోస్టింగ్ వచ్చింది వాట్సాప్లో, ఏమనంటే ఈ భూమి మీద ఉండే లక్షలాది కోట్లాది వృక్షాలలో, వృక్షజాతులలో ఒకే ఒక్క మొక్క తులసి మొక్క ఎల్లప్పుడూ ఆక్సిజన్ని పీల్చుకొని ఆక్సిజన్ వదులుతుంది అని చెప్పి పోస్టింగ్ ఇచ్చారు. సైన్స్ అని మాట్లాడినందుకు మేము మాట్లాడాల్సి వస్తూ ఉంది. తులసి మొక్క లాంటి అన్ని మొక్కల్లో రెండు ప్రక్రియలు జరుగుతూ ఉంటాయి. ఒకటి కిరణజన్య సంయోగ క్రియ, ఒకటి శ్వాసక్రియ. కిరణజన్య సంయోగ క్రియలో గాలిలోంచి కార్బన్ డైఆక్సైడు, భూమిలోంచి నీరు, పత్రహరితం సూర్యరశ్మి ద్వారా పిండి పదార్థం తయారు చేసుకుంటాయి. అంటే అక్కడ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ వదులుతాయి. శ్వాసక్రియలో ఆక్సిజన్ తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదులుతాయి. అంటే ఒక క్రియలో ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది, కార్బన్ డైఆక్సైడ్ బయటకు వస్తుంది. మరో క్రియలో కార్బన్ డైఆక్సైడ్ లోపలికి వెళ్తుంది, ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఈ రెండు క్రియలు ఎల్లప్పుడూ జరుగుతుంటాయి. వెలుతురు ఉన్నప్పుడు కిరణజన్య సంయోగ క్రియ జరుగుతుంది, వెలుతురు ఉన్నప్పుడు లేనప్పుడు రెండు సందర్భాల్లో శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. ఒక క్రియలో ఉండే ఆక్సిజన్ని మరో క్రియలో ఉండే ఆక్సిజన్ని కంబైన్ చేసి ఎప్పుడు ఆక్సిజన్ తీసుకుని ఆక్సిజన్ వదులుద్దని చెప్పటం అనేది ఆ ఉన్న విషయాన్ని సగం చెప్పి లేని కొత్త పవిత్రతని తులసి మొక్క అందించడమే కదా. దానికి ఉన్న పవిత్రత ఉంది, అక్కడ తాగొచ్చుగా. సైన్స్ కూడా దీనికి అద్భుతమైన మొక్క అని చెప్తుందని చెప్పి జనాన్ని భ్రమంలో పెట్టడం అని ఆలోచన చేయటం is called misuse of science. Science లాగా కనపడే ఈ సైన్స్ కాని దీన్ని సూడో సైన్స్ అని పిలుస్తాం. సైన్స్ లాగా కనపడుతుంది, అది సైన్స్ కాదు. సైన్స్ భాష వాడతారు, సైన్స్ మాట్లాడరు అని అర్థం. అందువలన తులసి మొక్క యొక్క పవిత్రత గురించి నేను మాట్లాడడం లేదు. తులసి మొక్క ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదులుతుంది అనేది సగం స్టేట్మెంటే. ఒక క్రియలో ఆక్సిజన్ పీలుస్తుంది, మరో క్రియలో కార్బన్ డైఆక్సైడ్ పీలుస్తుంది. అసలైన అర్థం అది.